మకర రాశి వారికి జనవరి 6వ తేదీ 2026 మంగళవారం రోజు రేపటి రోజున జరిగేటువంటి పూర్తి దిన ఫలితాల ప్రకారం చూసుకున్నట్లయితే కనుక మీకు తప్పకుండా రేపటి రోజున ఒక సాధారణ రాశి ఫలాలైతే కావండి ఇవి. ఇది మకర రాశి వారి జీవితాన్ని పూర్తిగా మలిచే ఒక దశ గురించి మనం ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నాం. ఈ యొక్క జనవరి 6వ తేదీ మీ జీవితంలో కనీ విని ఎరగనటువంటి అద్భుతకరమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు మీరు తప్పకుండా వినబోతున్నారు. ఇప్పటికే మీకు ఏదో జరుగుతున్నటువంటి సంకేతాలు మీకు మొదలయ్యాయన్నమాట. మీరు ఇప్పటి వరకు చాలా భరించారు. ఎవరికి చెప్పుకోలేని బాధలు, మీ కష్టం, ఎవరికి కనిపించినటువంటి క్షణాలు, నమ్మిన వాళ్ళ దగ్గర మోసపోవడం, సరైన మద్దతు రాకపోవడం, ఎంత నిజాయితీగా ఉన్నా కూడా ఫలితం అనేది ఆలస్యం అవ్వడం, మీ మనసులో మీ ప్రశ్నలు తిరుగుతూనే ఉంటాయి కదా. నా జీవితం ఇలానే కొనసాగుతుందా? నాకు మార్పు అనేది రావాలంటే ఇంకెంత సహనం చూపాలి? నా కర్మ ఎందుకు ఇలా పరీక్షిస్తోంది? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పే కాలమే ఇదన్నమాట. కాబట్టి ఈ వీడియోలో మీరు వినబోయే ప్రతి విషయం అనేక మంది అనుభవజ్ఞులైనటువంటి జ్యోతిష్యుల గురించి నుంచి సేకరించినటువంటి లోతైన విశ్లేషణ ఆధారంగా రూపొందించబడింది. కాబట్టి ఇది ఊహ కాదండి, ఇది భయపెట్టే మాటలు కూడా అంతకన్నా కాదు. ఇది నిజాన్ని చెప్పే ప్రవచనం. అలాగే ఈ యొక్క మకర రాశి వారి జీవితంలో ఏది జరగబోతుంది, ఏది నిలవబోతుంది, ఏది ముగియబోతుంది, ఎవరు మీతో చివరి వరకు ఉంటారు, ఎవరు దూరం అవుతారు, ఏ నిర్ణయం మీ భవిష్యత్తును మార్చుతుంది, అన్నీ ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుస్తున్నాం. కాబట్టి ఈ వీడియోని దయచేసి పూర్తిగా వినండి, మధ్యలో ఆపకుండా ఒంటరిగా శాంతిగా పూర్తిగా చూసేందుకు ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే చివరి వరకు వినేవారికి మాత్రమే నేను చెప్పేటువంటి ఈ దిన ఫలితాలు పూర్తిగా అర్థమవుతాయన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఇంకొంతమందికి షేర్ చేయడానికి తప్పకుండా మీరు మీ వంతుగా ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు మకర రాశి వారి దిన ఫలితాల ప్రకారం పూర్తిగా రేపటి రోజున జరగబోయేటువంటి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క మకర రాశి వారు ఎప్పుడు కూడా లోపల మాత్రం ఎన్నో ప్రశ్నలు, ఎన్నో బాధలు మరిగిపోతూ ఉంటాయండి. శని ప్రభావం మీపై ఎక్కువగా ఉండడంతో మీరు చేసిన కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఆలస్యమైంది. మీరు నిజాయితీగా పనిచేసినా కూడా, బాధ్యతగా నడుచుకున్నా కూడా ఎందుకు నాకు ఇలా జరుగుతుంది అనే భావన మీ మనసును వేధించింది. ఈ దశలో చాలామంది మకర రాశి వారు తమకు తాము తప్పుగా అనుకుంటూ తమ విలువను తక్కువ భావించే స్థితికి వెళ్ళారన్నమాట. కానీ ఇది శిక్ష కాదండి, ఇది మీలోని బలాన్ని పరీక్షించేందుకు వచ్చినటువంటి కాలం. ఈ పరీక్ష పూర్తయ్యే దశకు చేరుకుంటుంది. ఈ జనవరి 6 నుంచి మీకు మొదలయ్యే అంతర్గత మార్పు తప్పకుండా మీ నుంచి మకర రాశి వారికి ఆలోచన విధానంలో మార్పు అనేది మొదలవుతుంది. ఇప్పటి వరకు ఇతరుల కోసం, పరిస్థితుల కోసం మీరు మౌనంగా త్యాగాలు చేశారు. కానీ ఈ రోజు నుంచి మీరు మీ జీవితాన్ని లోతుగా పరిశీలించడం మొదలు పెడతారండి. నేను ఇంతవరకు సరైన దారిలోనే నడిచానా అనే ప్రశ్న మీలో మీకే పుడుతుందన్నమాట. కొన్ని పాత జ్ఞాపకాలు అకస్మాత్తుగా గుర్తుకు వస్తాయి. గతంలో మీరు వదిలేసిన అవకాశాలన్నీ నమ్మిన వ్యక్తులు చెప్పలేకపోయినా ఆ మాటలు మీ మనసును బరువెక్కిస్తాయి. గందరగోళంగా గడిపినటువంటి జీవితాలన్నీ కూడా ఒక్కసారిగా హఠాత్తుగా గుర్తొచ్చి మిమ్మల్ని మీరు బాధపడేటువంటి సందర్భాలు రేపటి రోజున కనిపిస్తూ ఉన్నాయి.
ఎట్టి పరిస్థితుల్లో మీరైతే రేపటి రోజున బాధపడకండి. ఆ సమయంలో మీ అంతరాత్మ చెప్పే మాటలు వినడం చాలా అవసరమండి. ఎందుకంటే ఇది కేవలం సాధారణ రోజు కాదు, ఇది మీ విధి తలుపు తిరిగే రోజు అన్నమాట. ఈ యొక్క జనవరి 6న తీసుకునే నిర్ణయం భవిష్యత్తును ఎలా మార్చుతుంది? జనవరి 6న మకర రాశి వారికి ముందుకు ఒక ఎంపిక వస్తుంది. ఈ ఎంపిక చిన్నదిగా అనిపించవచ్చు, కానీ దీని ప్రభావం అనేది చాలా లోతుగా ఉంటుందన్నమాట. భయం ఒకవైపు, ఆశ మరోవైపు మీ మనసును లాగుతాయండి. గత అనుభవాల వల్ల మీరు మళ్ళీ నష్టపోతారేమోనని అనే సందేహంతో వెనకడుగు వేయాలనుకుంటారు. కానీ ఈరోజు తీసుకునే ధైర్యమైన నిర్ణయం మీ జీవితంలో కొత్త అధ్యాయాన్ని తెరుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇవి పెద్ద విజయాలు కాకపోయినా మీ జీవిత దిశ మారుతుందని కూడా తెలియజేసే సూచనలు. ఈ దశను సరిగ్గా ఆర్థిక ఒత్తిడి నుంచి బయటపడే మార్గం. మకర రాశి వారి జీవితంలో డబ్బు విషయంలో వచ్చినటువంటి ఒత్తిడి మిమ్మల్ని లోపల నుంచి కృంగదీసిందనమాట. అవసరాల కోసం తీసుకున్న అప్పుల ఆలస్యమైన చెల్లింపులు, ఎంత సంపాదించినా చేతుల నిలువని పరిస్థితి మీ మనసును బాధించింది. అసలు మౌన పోరాటం చేస్తున్నారని ఒకవైపు చెప్పుకోవచ్చు అనమాట. కుటుంబం కోసం ఎక్కువగా త్యాగాలు చేస్తారు, కానీ తమ బాధను బయట పెట్టరు. అందుకే కుటుంబ సభ్యులు మీ మనసులో ఉన్న భారాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేరు. ఇటీవల కాలంలో కుటుంబంలో కొన్ని మాటల వల్ల లేదా నిర్ణయాల వల్ల ఇది మీకు మానసిక దూరం ఏర్పడింది. మీరు సరి అయిన పరిస్థితి మీకు వ్యతిరేకంగా తిరిగి సందర్భాలు ఉన్నాయి. ఈ రోజుల్లో మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి. ప్రతి బాధను మౌనంగా మింగేయడం అవసరం లేదు. సరైన దారిలో మనం నడుచుకుంటే చాలు. మీరు ప్రేమను కోరుకుంటారు, కానీ మళ్ళీ గాయపడతారేమోనని భయం వెనకడుగు వేస్తుంది. ఈ దశలో నిజాయితీ చాలా ముఖ్యమండి. మీ భావాలను దాచకుండా చెప్పడం ఒక సంబంధాన్ని నిలబెట్టవచ్చు, లేదా అవసరమైతే ముగింపునకు తీసుకువెళ్ళవచ్చు. ఏది జరిగినా అది మీ మనసుకు భారంగా ఉండకూడదని కూడా చెప్పుకోవచ్చు. మనసు ఈ యొక్క మకర రాశి వారు తమ ఆరోగ్యం గురించి కూడా ఎక్కువగా ఆలోచించారు. పని, బాధ్యతలు, ఇతరుల అవసరాలు ఇవన్నీ ముందుకు పెట్టుకొని తమ శరీరం ఇచ్చే సంకేతాలను పట్టించుకోరు. ఇటీవల కాలంలో నిద్రలేమి, అలసట, తలనొప్పి, జీర్ణ సమస్యలు కనిపించినా మీరు వాటిని సాధారణంగా తీసుకున్నారు. కానీ ఈ దశలో నిర్లక్ష్యం ప్రమాదకరం. శరీరం కాదు, మనసే ముందుగా అలసిపోతుంది. కాబట్టి రోజువారీ జీవితంలో కొద్దిపాటి నియమాలు పాటించడం అవసరం. సరైన నిద్ర, సమయానికి ఆహారం, కొద్దిపాటి వ్యాయామం, ప్రశాంతత, యోగా, ధ్యానం మీ జీవితాన్ని మళ్ళీ సమతుల్యంలోకి తీసుకొని వస్తాయి. శత్రువుల గుర్తింపు, మౌన విజయం. మకర రాశి వారి జీవితంలో శత్రువులు బహిరంగంగా ఉండరు. నవ్వుతూ మాట్లాడే వాళ్ళలోనే అసలు సమస్య దాగి ఉంటుంది. మీ ఎదుగుదల, మీ సహనం, మీ క్రమశిక్షణ కొంతమందికి అసూయగా మారింది. మిమ్మల్ని చూస్తేనే ఓర్వలేనటువంటి మనుషులు మీ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. శత్రువులు తమ తప్పుల వల్ల బయటపడే కాలం ఇది. ఆధ్యాత్మిక దిశగా మనసు మళ్ళడం. ఇప్పటి వరకు భౌతిక జీవితంలోనే చిక్కుకుపోయిన మకర రాశి వారి మనసు ఇప్పుడు ఆధ్యాత్మికత వైపు మల్లుతుందండి. కారణం తెలియకుండానే ప్రశాంతత కావాలనే కోరిక పెరుగుతుందన్నమాట. ఒంటరిగా ఉండాలనిపిస్తుంది. నిశ్శబ్దం మీకు ఇష్టంగా మారుతుంది. ఇది బాధ వల్ల వచ్చినటువంటి మార్పు కాదు, లోపల నుంచి వచ్చే పిలుపు. ఈ దశలో దేవాలయానికి వెళ్ళడం, ధ్యానం చేయడం లేదా దైవ నామస్మరణ చేయడం మీ మనసుకు తెలియని బలాన్ని ఇస్తుందని కూడా చెప్పుకోవచ్చు.
అలాగే కళల రూపంలో వచ్చే సంకేతాలు. ఇటీవల మకర రాశి వారు చూసే కళలు సాధారణంగా ఉండవన్నమాట. గతంలో మర్చిపోయిన వ్యక్తులు, ప్రదేశాలు లేదా పరిస్థితులు కళల రూపంలో మళ్ళీ కనిపిస్తాయి. ఇది కేవలం మనసులోని ఆలోచనలు మాత్రమే కాదు, కొన్ని కళలు మీకు రాబోయే పరిస్థితుల నుండి హెచ్చరికలు ఇస్తాయి. ఒకే కళ పదే పదే వస్తే దాన్ని తేలికగా తీసుకోకండి. ఆ కళలో కనిపించే భావం ఆనందమా, భయమా అన్నదే దాని అర్థం చెప్తుంది. ఈ సమయంలో మీరు అంతరాత్మ మీతో నేరుగా మాట్లాడుతుంది. ఉద్యోగ మార్పు లేదా దిశ మార్పు ఆలోచనలు. మకర రాశి వారికి ఉద్యోగం అంటే కేవలం పని కాదు, అది బాధ్యత. అందుకే ఒక్కసారి ఎంచుకున్న దానిని వదలడం ఒక సులభం కాదు. కానీ ఈ దశలో మీరు చేస్తున్న పని మీకు నిజంగా సంతృప్తి ఇస్తుందా అనే ప్రశ్న మిమ్మల్ని వేధిస్తుంది. వెంటనే మార్పు చేయాల్సిన అవసరం ఉండకపోయినా మార్పు ఆలోచన మాత్రం గట్టిగా మొదలవుతుంది. కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడం, మరొక అవకాశం గురించి ఆలోచించడం మొదలవుతుందన్నమాట. ఈ ఆలోచనలు రాబోయే కాలంలో మీ జీవితాన్ని కొత్త దిశలోకి తీసుకెళ్లే విత్తనాలని కూడా చెప్పుకోవచ్చు. విద్య మరియు పరీక్షల్లో ఎదురయ్యే మానసిక ఒత్తిడి మీకు రేపటి రోజున మకర రాశి విద్యార్థులకు ఈ కాలం కొంచెం భారంగా అనిపిస్తూ ఉంటుంది. చదువుపై ఆసక్తి ఉన్నా ఫలితాల గురించి భయం ఎక్కువగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఎంత చదివినా గుర్తుండకపోవడం కొంచెం నిరాశ నిస్పృహలకు లోనవుతారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఎప్పుడో ఎవరికో సహాయం చేశారు, ఎవరికో తెలియకుండా మేలు చేశారు. ఆ పుణ్యం ఇప్పుడు మిమ్మల్ని ఒక రక్షణగా నిలుస్తుంది. అదే సమయంలో మీరు చేసిన చిన్న తప్పులు కూడా ఇప్పుడు పాఠాలుగా మారబోతున్నాయి. ఈ దశలో ఏదైనా కోల్పోయినా అది శాశ్వత నష్టం కాదు, అది మీ జీవితాన్ని సరైన దారిలో పెట్టేందుకు వచ్చినటువంటి సవరణ మాత్రమే. కర్మ ఫలితం ఎప్పుడూ న్యాయంగా ఉంటుంది. దైవ అనుగ్రహం కనిపించే సూక్ష్మ సంకేతాలు. ఈ యొక్క కాలంలో మకర రాశి వారు కొన్ని విచిత్రమైన అనుభవాలను పొందుతారండి. రేపటి రోజున అనుకోకుండా ఒక వ్యక్తి, అంటే పాత పరిచయమైనటువంటి వ్యక్తి, మిమ్మల్ని అవమానించిన వ్యక్తి మీ కాళ్ళు మొక్కేటువంటి అవకాశం, మీ కాళ్ళ మీద పడి క్షమాపణలు కోరేటువంటి అవకాశమైన కొన్ని విచిత్రమైన సంఘటనలు రేపటి రోజున మీ జీవితంలో జరగబోతున్నాయి. జీవితం పూర్తిగా మారే దశకు చేరుకోవడం. మకర రాశి వారి జీవితంలో ఇది ముగింపు కాదు, మార్పు ఆరంభం. ఇంతకాలం అనుభవించినటువంటి కష్టాలు, ఆలస్యాలు, నిరాశలు అన్నీ ఒక అర్థంతోనే జరిగాయి. ఇప్పుడు మీరు ఆ అర్థాన్ని అర్థం చేసుకునే దశకు చేరుకున్నారు. జీవితం ఇలానే కొనసాగుతుందా అనే సందేహం ఇక మీలో ఉండదన్నమాట. ఇంకా మీకు రేపటి రోజున తప్పకుండా ఏదైనా సరే నెమ్మదిగా మీకు అర్థం చేసుకోవాలి. మీరు ఇకపై మీ విలువను తక్కువగా అంచనా వేయరు. మీ మనసును అర్థం చేసుకొని వారిని పట్టుకొని ఉండరు. మీ భవిష్యత్తును భయంతో కాకుండా ధైర్యంతో చూస్తారు. ఇది ఒక్క రాశి ఫలితం కాదు, ఇది ఒక హెచ్చరిక. ఒక దారి చూపి మరొక దారిలోకి మనం వెళ్ళడం మంచిది కాదు. మంచి దారిలో నడుచుకోవడమే మీకు ఉత్తమం అని కూడా చెప్పుకోవచ్చు. మీకు రేపటి రోజున ఆరోగ్యం విషయంలో కొంచెం తగు జాగ్రత్తలు పాటించాలండి. అలాగే రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగు వచ్చేసి ఆకుపచ్చ, కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి 2. తూర్పు ఉత్తర దిక్కు ప్రయాణం శుభకరంగా ఉంటుంది. రేపటి రోజున విద్యార్థులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు అందరికీ కూడా అనుకూలమైనటువంటి రోజండి. మీకు చక్కగా ఆనందంగా మీ జీవితాన్ని గడుపుతారు. చూశారు కదండి, మకర రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.